ఇప్పుడు మీరు బహ్రాన్ దేశంలో ఉన్నారు.
ఎస్
బహ్రాన్ దేశమే కాకుండా అన్ని దేశాల్లో కలిపి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఓటర్స్ ఇక్కడే ఉన్నారు.
ఎస్
ఆ ఓటర్లు అందరూ కూడా వెళ్ళి ఓటేయడానికి అనుకూలం లేదు. డబ్బు డబ్బు ఉన్న వాళ్ళు వెళ్తారు, నార్మల్ మనుషులు వెళ్ళలేరు. కనుక ఈ ఎన్ఆర్ఐ అందరు ఓట్లు అనవసరంగా పాడైపోతున్నాయి. దాని గురించి మీరు ఏం చేయగలరండి?
అన్న ఏం పాడవు, ఓకేనా? ఇప్పుడు నేను ఒక వ్యక్తిని, నా తరపున ఒక ఆరు మంది మా కుటుంబంలో ఉంటారు.
అవునండి.
సో నేను ఇక్కడ ఉన్నంత మాత్రాన నా పో నా నాకు వర్క్ పనులను, నా ప్రాబ్లమ్స్ వలన, దేని వలన నేను ఎగ్జాంపుల్ నేను పోలేకపోయినా సరే మా కుటుంబం ద్వారా మేము ఓట్లు వేపిస్తాం హండ్రెడ్ పర్సెంట్. సో ఇంకా ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళు వర్క్ పరంగా, వాళ్ళకి టైం లేని పరంగా వాళ్ళు వెళ్ళలేని రూల్ లేదన్నా. వాళ్ళు వెళ్ళకపోయినా సరే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీస్కు మాట్లాడి వాళ్ళు ఓట్లు వేపిస్తారు యాజ్ ఏ జనసేనకి, టీడీపీకి.
ఇంకో విషయం అండి, ఆయన రెండు చోట్ల గత ఎలక్షన్లో రెండు చోట్ల నిలబడ్డారు.
అన్నా
రెండు చోట్ల కూడా దారుణంగా ఓడిపోయారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తే ఏంటండి పరిస్థితి?
అన్న నిజాయితీగా అతను యాజ్ ఏ నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారు గెలిచాడు, ఓకేనా? కానీ యాజ్ ఏ ట్యాంపరింగ్ విషయం అని, అదని ఇదని, మళ్ళీ ఓట్లు లెక్కింపని అలా చాలా దారుణాలు జరిగాయి కాబట్టి కావాలని కోట్లు కుమ్మరించి, ఓకేనా, అలా జరిగినాయి కాబట్టి అతను ఓడిపోవడం, ప్రజల్లో అసలు ఓడిపోలేదన్నా. నిజాయితీగా చెప్పాలంటే ఓడిపోలేదు. అతను కావాలని ఒక ఒక అక్కడ ఉండే పనిచేసే వ్యక్తులకి కోట్లు లంచాలు ఇచ్చి అతన్ని లెక్కింపులో తగ్గించి అతను ఓడిపోయేట్టుగా చేశాడు కారణం. కానీ ఈసారి అలా ఉండదన్నా, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇలా అలా లేదు. చాలా చేంజెస్ వచ్చాయి, ప్రజలంతా కళ్ళ మేలుకున్నారు, అందరికి తెలుసు ఎవరిని గెలిపించాలో, ఎలా రాష్ట్రాన్ని బాగా చేసుకోవాలో ప్రజలంతా ఒక సమయం కోసం వెయిట్ చేస్తున్నారు.
వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, తెలుగుదేశం రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. జనసై జన సైనికులందరూ కూడా సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారంటున్నారు. తెలుగుదేశం వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉండకూడదు, ఈయన ఉండాలంటున్నారు.
ఎస్,
దానికి మరి తగిన పరిష్కారం ఎలా జరుగుతుందంటారు?
ఓకే అన్న, ఇప్పుడు మంచి ప్రశ్న. ఇప్పుడు వాళ్ళ ఆ నాయకు పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ తెలుగుదేశం నాయకుడు.
అవునండి, తెలుగుదేశం. అవునండి.
సో వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. Two and half year Pawan Kalyan గారు పరిపాలించేదా లేదా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించేదా, అది వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళ వాళ్ళ డిస్కషన్ ఉంటాయి. సో వాళ్ళ కింద మనం పనిచేస్తాం కాబట్టి వాళ్ళ డెసిషన్ ఏదైతే మనం కంటిన్యూ అవుతాం ప్రజలుగా, అది అన్న విషయం.